Hi hi Mohammed, hi, good evening. తిన్నావా మొహమ్మద్? తింటున్నాను మొహమ్మద్. ఏం కూర? పచ్చడి, ఇది పచ్చిమిరపకాయ. Hi hi friends, hi, good evening, నమస్తే.
అసలు ఏం జరుగుతుందో మొత్తం నేను చూడాలి. సీసీటీవీ పెట్టించాలి. Good evening sir. మీకోసం లాకర్ ప్రాబ్లం వచ్చు. Please ready boys. ఏం చేయబోతున్నారు?
హాయ్ ఫ్రెండ్స్, hi, good evening, నమస్తే. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ happy Sankranti friends. Please comment చేయండి. హాయ్ హాయ్ గజనీ తమ్ముడు, hi, good evening, happy Sankranti తమ్ముడు. భోంచేశారా తమ్ముడు?
Thank you తమ్ముడు, thank you so much.
రేపు పొద్దున్న నేను ప్రేమిస్తున్న భర్త ఆన్లైన్లో పిచ్చోడు కనిపిస్తే అర్జున్ రెడ్డిలో
Hi hi friends. Salam. Hi hi. Salam. Hi friends, hi. Good evening friends, నమస్తే, అస్సలం అలైకుం. లైవ్లో ఉన్న వారందరికీ హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. ఎవరో ఏదో కామెంట్ పెట్టారో అర్థం కాలేదు, నాకు ఇంగ్లీష్ రాదు ఫ్రెండ్స్. హాయ్ హాయ్ హాయ్. తిన్నారా ఫ్రెండ్స్? నేనైతే తింటున్నా. Please like, comment. Hi friends, hi. 14 numbers ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. ప్లీజ్ దయచేసి బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి ఫ్రెండ్స్. హాయ్ హాయ్ శ్రీను గారు, హాయ్, గుడ్ ఈవినింగ్. సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you అండి, మీకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Hi Rama sister, hi, good evening. Like, thank you Rama sister, thank you so much. Hi తమ్ముడు అంటున్నారు Rama sister. Happy Sankranti Rama sister. ఏంటి ఈరోజు సంక్రాంతి స్పెషల్ ఏం చేశారు రమా సిస్టర్? గజనీ తమ్ముడు ఉన్నావా? వర్క్ ఉందని వెళ్ళిపోయారు గజనీ తమ్ముడు. Rama sister. Hi friends, hi. 20 numbers ఉన్నారు లైవ్లో, ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలా హైడ్లో ఉండకండి ప్లీజ్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. సునీత, హాయ్ సునీత గారు, హాయ్, గుడ్ ఈవినింగ్, నమస్తే. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ హ్యాపీ సంక్రాంతి సునీత గారు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి happy Sankranti. Hi friends, hi hi. Okay okay okay. Sunitha గారు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. జర లైక్ చేయండి అబ్బా, కొత్త వాళ్ళు జర లైక్ చేసి జర సపోర్ట్ చేయండి, కొత్త వాళ్ళకు రీచ్ అవుతుంది ఛానల్.
మీరు తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు. గుణమిత్ర హాయ్ హాయ్ మిత్ర గారు, గుణమిత్ర గారు హాయ్, నమస్తే, గుడ్ ఈవినింగ్ అండి. Thank you, thank you so much. నేను మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్న సిగ్నల్ లేదు. అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారు, ఖమ్మంలో ఉన్నారని చెప్పారు కదా. ఓకే, లైక్ డన్ అండి. Thank you అండి మిత్ర గారు, thank you, thank you so much. ఏమైనా ఇంగ్లీష్లో కొంచెం ఏమైనా తేడా చెప్తే సారీ అండి, నాకు ఇంగ్లీష్ రాదు. హాయ్ వెన్నెల, హ్యాపీ సంక్రాంతి అంటున్నారు బాలు గారు. హాయ్ హాయ్ బాలు గారు, గుడ్ ఈవినింగ్, నమస్తే. మీకు మీ కుటుంబ సభ్యులకు సంక్రాంతి శుభాకాంక్షలు బాలు గారు. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి సంక్రాంతి శుభాకాంక్షలు friends. Thank you so much, లైవ్కి వచ్చినందుకు thank you so much. Happy Sankranti అంటుంది రమ. చెప్పాలి సిస్టర్, వంట చేశారా? Hi Shailaja, hi, good evening రా. హ్యాపీ సంక్రాంతి శైలజ. 6 నెంబర్స్ ఉన్నారు, ప్లీజ్ హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్, లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి అబ్బా. ఛానల్ కూడా విజిట్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎన్నెలమ్మ ఎలా ఉన్నారు అంటున్నారు బాలు గారు. మామ ఎక్కడ ఉన్నారు? మామ తెలంగాణ జగిత్యాలకి వెళ్ళిపోయారు. రమక్క గారికి నమస్కారం అంటున్నారు గజనీ తమ్ముడు. సేమ్ టు అంటుంది శైలజ. చెప్పాలి శైలజ, ఏం చేశారు ఈరోజు సంక్రాంతి స్పెషల్? రేపు కదా, రేపు దావత్. బ్యాడ్ కామెంట్స్ పెడుతున్నారు, హైడ్ చేసిన. Thank you, thank you sister, thank you so much. Unhide చేయనా? పర్లేదు సిస్టర్, పర్లేదు. హాయ్ హాయ్ తమ్ముడు, hi. Thank you sister, thank you so much. నమస్కారం నర్సయ్య గారు, హాయ్, నమస్కారం, గుడ్ ఈవినింగ్, హ్యాపీ సంక్రాంతి నర్సయ్య గారు. టీ కాఫీలు తాగారా? భోజనం చేశారా? నేనైతే భోంచేస్తున్నాను. బాగున్నా అండి అంటున్నారు రమా సిస్టర్. లేరా? పొటాటో పాయసం పొంగలి, పొటాటో పాయసం ఏంది? లైవ్ ఉంటుందా ఈరోజు రమక్క అంటున్నారు గజనీ తమ్ముడు. అప్పుడేనా అంటున్నారు మొహమ్మద్. ఏం చేయాలి, పరిస్థితులు అలా ఉంటాయి. లైవ్ పెట్టను అంటున్నారు Rama sister. Hi Vandana sister, hi, good evening అండి. Thank you, thank you so much లైవ్కి వచ్చినందుకు thank you so much. Good evening, నమస్తే, హ్యాపీ సంక్రాంతి వందన సిస్టర్. ఎలా ఉన్నారు? బాగున్నాను వందన సిస్టర్, మీరు ఎలా ఉన్నారు? సేమ్ టు అంటున్నారు నర్సయ్య గారు. Thank you అండి, thank you so much. ఏమత్త లైవ్ క్లారిటీ ఉందా లేదా చెప్పండి ఫ్రెండ్స్, ఒక్కోసారి స్టక్ అయిపోతుంది.
హాలిడేనా రమక్క అంటున్నారు. సంక్రాంతి హాలిడే కావచ్చు, ఈరోజు లైవ్ లేదంటుంది రమా సిస్టర్. హాయ్ అక్క, లైక్ డన్ అంటున్నారు బ్రహ్మ తమ్ముడు. హాయ్ హాయ్ బ్రహ్మ తమ్ముడు, గుడ్ ఈవినింగ్, హ్యాపీ సంక్రాంతి. వచ్చిందా? వచ్చింది రా శైలజ, వచ్చింది. సెమిలో అగ్గంపల్లిలోనే నిన్న ఉన్నది. నేను ఊర్లోకి వెళ్ళలేదు నిన్న, అరిసెలు అవి చేస్తూ ఉన్నది. అవును అంటున్నారు రమా సిస్టర్. లైక్ డన్ అంటున్నారు నర్సయ్య గారు. Thank you Narsaiah గారు, thank you so much. Okay okay అక్క అంటున్నారు గజనీ తమ్ముడు. ఏమైంది గజనీ తమ్ముడు, టీ కాఫీలు తాగావా? హాయ్ అందరికీ అంటున్నారు బ్రహ్మ తమ్ముడు. హాయ్ హాయ్ తమ్ముడు. అక్క పెట్టింది, అవునా? విజయలక్ష్మి సిస్టర్ పెట్టారా? ఓకే. ఏ అక్క అంటున్నారు గజనీ. విజయలక్ష్మి అక్కనా? అవునవును. బాయ్ అంటున్నారు Shailaja sister. Bye bye Shailaja sister. Signal ఉండదు తమ్ముడు ఇక్కడ. అవునా? ఓకే ఓకే, రేపు చేస్తా. ఓకే రమక్క అంటున్నారు గజనీ తమ్ముడు. చెప్పాలి గజనీ తమ్ముడు, ఇంకా సంగతులు ఏంటి? విజయక్క పెట్టారా? ఓకే. హాయ్ ఎన్నెల రమ గారు, ఎన్నెల గారు అంటున్నారు బ్రహ్మ తమ్ముడు. ప్లీజ్ కనెక్ట్ అవ్వండి ఒకరినొకరు. ఇక్కడ ఉన్న బ్లూ ఉన్న వాళ్ళందరికీ ఛానళ్ళు ఉన్నాయి. హాయ్ అండి అంటున్నారు రమా సిస్టర్. హాయ్ అంటున్నారు తక్కువ లక్ష్మి గారు. హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్, నమస్తే, హ్యాపీ సంక్రాంతి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి happy Sankranti friends. Hi friends, hi. ఎలా చేసుకున్నారు సంక్రాంతి? జోరుదారుగా అయిందా? సబ్ డన్ అంటున్నారు, సబ్ డన్ ఎన్నెల గారు అంటున్నారు బ్రహ్మ తమ్ముడు. Hi hi friends, hi. Okay thank you, return రేపు ఇస్తాను అంటున్నారు రమా సిస్టర్. అవును, వెంట వెంటనే గిఫ్ట్ ఇస్తే గిఫ్ట్లు పోతున్నాయి. నా అయితే పోయినాయి నిన్న. కన్నడ వాళ్ళు చాలామంది గిఫ్ట్ చేయమన్నారు, నేను చేసిన వాళ్ళు చేశారు. నాకు కొన్ని రాలేదు, కొన్ని వచ్చినాయి, యాడ్ కాలేదు. ఓకే అంటున్నారు బ్రహ్మ తమ్ముడు. వీడియో చూసి కామెంట్ చేయి తమ్ముడు, తప్పకుండా సపోర్ట్ చేస్తారు. ఇంకా చెప్పాలి తమ్ముడు, తిన్నావా? టీ కాఫీలు తాగావా? తిన్నావా? నేను తింటున్నా, సగంలో ఆపేసిన అంతే తినడం, తినాలి నెక్స్ట్. ఓకే అక్క అంటున్నారు బ్రహ్మ తమ్ముడు. Thank you తమ్ముడు. చెప్పాలి ఇక తినాలి. మేమైతే తొందరగా తినేస్తాం. ఫాతిమా టీవీ సౌండ్ జరా ఖమాలే.
హాయ్ హాయ్ కాళహస్తి శంకర్ రెడ్డి గారు, హాయ్ అండి, హాయ్, నమస్తే. హ్యాపీ సంక్రాంతి శంకర్ రెడ్డి గారు. ప్లీజ్ కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. తినండి బషీరా సిస్టర్ అంటున్నారు. తింటాను తింటాను. వేడి వేడి అన్నంలో పచ్చిమిర్చి టమాటా పచ్చడి కుమ్మేసా. కాపీ రైట్ సౌండ్ పెట్టారు టీవీ. హాత్ జరా జరా. వీళ్ళు చెప్తే వింటం లేదు తమ్ముడు. ఎప్పుడు టీవీ టీవీ టీవీనే. డిష్ లేదు, కనెక్ట్ చేయలేదు. మొబైల్లో కనెక్ట్ చేసుకొని చూస్తున్నారు టీవీ. చెప్తే అస్సలే విన్నారు. నాకు ఈరోజు మొబైల్ మార్చబట్టి కొంచెం క్లారిటీ వీడియో ఉండబట్టి లైవ్కు కొంచెం వస్తున్నారు. రోజు వస్తలే వీడియో కనిపించేది కాదు ఎవరికి. Hi friends, hi, thank you so much Gajani తమ్ముడు, thank you so much. పర్లేదక్క, చూడనివ్వండి టీవీ. టీవీ పెడితే చిన్న సౌండ్ కాదు, పెద్ద పెద్దగా ఊరంతా అయినా పడాలి. వేడి వేడి అన్నంలో పచ్చిమిర్చి టమాటా పచ్చడి సూపర్ ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేసావా గజనీ తమ్ముడు? చికెన్ మటన్ మనకు అచ్చుబాటు లేదు తమ్ముడు. జనవరి 1 రోజు మటన్ బిర్యానీ చేసినాం, లాస్ట్కి తినలేదు, పెద్ద బీభత్సమైన గొడవ. అందుకనే రేపు చికెన్ తెద్దాం అనుకుంటున్నాం, కానీ ఎట్లయితుందో చూడాలి.
తిన్నా అక్క చాలా సార్లు అంటున్నారు గజనీ తమ్ముడు. హాయ్ ప్రియాంక సిస్టర్, హాయ్. చాలా రోజులు అయింది, బాగున్నారా సిస్టర్? హాయ్ రా, హాయ్. హాయ్ ఫ్రెండ్స్, హాయ్. ఉడకబెట్టిన ఎగ్ కూడా తినండి అక్క, అందులో బాగుంటుంది, సూపర్ ఉంటుంది కదా. తినేసా, కంప్లీట్ అయిపోయింది. Hi hi friends, hi. Good morning. Oh, good evening. జై శ్రీరామ్ సిస్టర్ అంటున్నారు రమణారెడ్డి అన్నయ్య. హాయ్ అన్నయ్య, హాయ్, గుడ్ ఈవినింగ్, నమస్తే, హ్యాపీ సంక్రాంతి అన్నయ్య. ఎక్కడి నుంచి అక్క? మాది ప్రకాశం డిస్టిక్ పామూరు. గుడ్ ఈవినింగ్ అంటున్నారు రమణారెడ్డి అన్నయ్య. వెరీ వెరీ గుడ్ ఈవినింగ్ అన్నయ్య. Hi Lalitha sister, hi, good evening, happy Sankranti. నేను బాగున్నాను అన్నయ్య, మీరు ఎలా ఉన్నారు? టీ కాఫీలు తాగారన్న? హ్యాపీ సంక్రాంతి లలిత సిస్టర్. రమణారెడ్డి అన్నయ్య హాయ్. రమణారెడ్డి గారు హ్యాపీ సంక్రాంతి అంటున్నారు. రమా సిస్టర్ తిన్నారా? తిన్నానన్ను, తిన్నా ఇప్పుడే జస్ట్. సిస్టర్ హాయ్ అంటున్నారు లలిత సిస్టర్. సేమ్ thank you అన్న, thank you so much. Hi friends, hi.
నా లైవ్ రావట్లేదు అంతేలే అంటున్నారు రమా సిస్టర్. మా బావ హ్యాపీ, చాలా హ్యాపీ. ఒక్కలే ఉంటారు అక్కడ పాపం. పండగ కూడా వెళ్ళకుండా జంప్, ఉండకుండా జంప్ అయిపోయారు. రమణ సిస్టర్ జై శ్రీరామ్ అంటున్నారు రమణారెడ్డి అన్నయ్య. Hi hi friends, hi, good evening, నమస్తే, హ్యాపీ సంక్రాంతి. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరికి హ్యాపీ సంక్రాంతి ఫ్రెండ్స్. ఏమేం చేశారో వంటలు ఈరోజు స్పెషల్? రమణ సిస్టర్ హ్యాపీ సంక్రాంతి అంటున్నారు రమణారెడ్డి అన్నయ్య. వచ్చిన వాళ్ళు లైక్ ఇచ్చుకొని పోరబ్బా ప్లీజ్, వెళ్ళిపోతారు ఎందుకు? క్లారిటీ ఉంది కదా ఈరోజు live. Hi hi friends, hi, జై శ్రీ. మధ్యాహ్నం కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రైతో తిన్నాం కానీ తిన్నట్టు అనిపించలేదు, అందుకనే పచ్చిమిర్చి టమాటా పచ్చడి ఇప్పుడు ఇంకా మెక్కేసినాం మేమైతే. ఉన్న రమక్క అంటున్నారు గని తమ్ముడు. Hi hi friends, hi, good evening. Live ఉన్న వాళ్ళందరూ బువ్వ తిన్నారా ఫ్రెండ్స్? అమ్మో ఇది మనకు కొత్తగా ఉంది కదా. హాయ్ అక్క, హాయ్ రా ప్రియా, హాయ్, గుడ్ ఈవినింగ్, నమస్తే, హ్యాపీ సంక్రాంతి రా ప్రియా సిస్టర్. ఏం చేశారా ఈరోజు special Priya? Thank you so much. Please like, comment, share, comment. Thank you రా, thank you so much. Hi friends, hi, thank you, thank you so much Priya sister. మీకు కూడా మీ కుటుంబ సభ్యులందరికీ happy Sankranti sister. Thank you, thank you so much. సర్దయిందమ్మా ఫుల్గా. తమ్ముడు thank you sister, support చేస్తున్నా, thank you so much.